చెప్పారు. అంటే హెడ్డింగ్ ఏమో అర్హులకి పింఛన్ అని ఉంటుంది, అనర్హులకి తీసేయండి అనేది మరొకటి ఉంటుంది. గ్రామ సభలు పెట్టి రేపు తీసేయబోతున్నారు పెద్ద ఎత్తున
హ్మ్. హుహు.
పెన్షన్లు.
హుహు.
అప్పుడు ఏమనిపిస్తుంది?
హ్మ్.
అది దాన్ని ఎలాగ రేపు పొద్దున ప్రొజెక్ట్ చేయాలి భవిష్యత్తులో?
హ్మ్.
వాలంటీర్లు అన్యాయం చేశారు, అనవసరంగా ప్రజల సొమ్ము దోచిపెట్టారు అని చెప్తారా?
హ్మ్. లేదంటే వాళ్ళందరూ వైసీపీ సానుభూతి పరులు.
సానుభూతి పరులు కాబట్టి ఇచ్చారని చెప్తారా? ఇక రాబోయే రోజులు అంటే ప్రతిదీ హ్యూమన్ టచ్.
అవును.
నేను చెప్పాను కదా, jagan ఇక్కడ పార్టీలకు అతీతంగా ఎవరికైనా ఇచ్చిపడేయమన్నాడు, అందుకని 1,47,00,000 అయింది.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
ఇవాళ ఇక్కడ ఇది కూడా కరెక్ట్ పాయింటే, కానీ రేపొద్దున ఎలాగ తీసుకెళ్తారు వీళ్ళు? ఇదేంటి, అర్హులకే అందాలి.
హ్మ్.
ఒక జర్నలిస్ట్గా అయితే మనం అర్హులకే అందాలంటాం, కానీ ఒక ఈ కోణంలో నుంచి చూస్తే నోటికొచ్చిన ముద్ద వెనక్కి పోతుంది.
అవును. హ్మ్.
ఇది ఎవరి ద్వారా జరిగింది? వాలంటీర్ ద్వారా జరుగుతుంది.
హ్మ్.
దీన్ని ఎట్లాగా అవుతుంది ఇప్పుడు?
హ్మ్. హ్మ్.
ఇవన్నీ రాబోయే రోజుల్లో అంటే వాలంటీర్లో నాకు తెలిసి ఇంకొక 6 నెలలు ఏడాదికి పూర్తిగా తెలుస్తుంది జనానికి.
హ్మ్.
ఇప్పటికి వరదల వల్ల ఆ ప్రాంతం వాళ్ళకి తెలిసింది, పరిహారాలు వీటి దగ్గర.
అవును. అవును.
కాబట్టి ఈలోపు వాళ్ళని మనం ఇంకా విలన్లుగా చూపించవచ్చు. నాకు తెలిసి రేపు పొద్దున పెద్ద విలన్లుగా ఇప్పుడు ఇవాళ వాలంటీర్ల ఉద్యమానికి రేపు పొద్దున తిరుగు అంటే మనదంతా కూడా ఇప్పుడు రివర్స్ గేర్ అటాక్.